అందరికీ నమస్కారం అండి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందనమాట. మనకి ఈ యొక్క పెన్షన్ పంపిణీకి సంబంధించి మనకి పంపిణీ అయితే చేయబోతున్నారండి. గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ కింద, ఈ యొక్క ప్రభుత్వంలో చేయూత పెన్షన్ కింద ఈ యొక్క పెన్షన్ అనేది అయితే అందించబోతుంది. అయితే దీనికి సంబంధించి కాను మనకి ఇక్కడ ఏంటంటే ఈ యొక్క నిధులు అనేవి అయితే ఎప్పుడు విడుదల చేస్తారో అన్న దానిపై చాలామందికి అయితే సందేశం అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకి ఎన్నికల టైంలో హామీ అయితే ఇచ్చింది కదా రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇక్కడ మనకి వృద్ధులు వితంతులకి నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకి ఆరు వేల రూపాయల చొప్పున అయితే అందించబోతుందండి. అయితే దీనికి సంబంధించి కాను ఏంటంటే నిధులు అనేవి అయితే త్వరలో కేటాయించి విడుదల చేయబోతుంది. అయితే ఎప్పుడు విడుదల చేస్తారో ప్రతిదీ కూడా ఈ వీడియోలోని మొత్తంగా తెలుసుకుందామండి. ఈ వీడియోని అయితే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీకైతే ముందుగా తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పనుందండి. గత ప్రభుత్వంలో ఏంటంటే ఆసరా పెన్షన్ కింద మనకి ఈ యొక్క పెన్షన్ అనేది అందించేవారు. అయితే ఈ యొక్క ప్రభుత్వం దాన్ని కాస్త చేయూత పెన్షన్ కింద మార్చి పెన్షన్దారులందరికీ ఉపయోగపడేలాగా ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చిందండి. సో గత ప్రభుత్వంలో మనకి రెండు వేల మూడు వేలు అయితే ఇచ్చేవారు. అయితే ఈ యొక్క ప్రభుత్వం మనకి వృద్ధుల వితంతులకి నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకి ఆరు వేల రూపాయల చొప్పున అందించబోతుందండి. దీనివలన ఏంటంటే ప్రతి ఒక్క పెన్షన్దారుడికి కూడా లబ్ధి చేకూరుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. అయితే దీనికి సంబంధించి కానీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్ సంబంధ నిధులు కూడా మనకి త్వరలో అయితే కేటాయించబోతుందండి. మనకి త్వరలో జరిగే పంచాయతీ ఎలక్షన్స్ లోపు ఈ యొక్క పెన్షన్ సంబంధించి, అలాగే ఈ యొక్క పథకం సంబంధించి అంటే ఈ యొక్క Rythu bharosa పథకం సంబంధించి కూడా మనకి నిధులు అనేవి అయితే కేటాయించబోతుంది. దీనిపై కూడా మనకి రేపు ఎల్లుండిలోగా అధికార ప్రకటన చేసే అవకాశం ఉందండి. ఎప్పుడు దీనిపై అధికారిక ప్రకటన చేసినా మీరు వెంటనే ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోగలుగుతారు. ధన్యవాదములు. జై హింద్.